సో మరి నా మార్కాపురం షాపింగ్ మాల్ ప్రారంభోత్సవంలో కొంతమంది యువకులు అసభ్యకరమైన కమెంట్స్ చేశారని యాంకర్ అనసూయ అయితే యువకులకైతే వార్నింగ్ ఇచ్చినట్టు తెలుస్తుంది మరి దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు డాక్టర్ దుర్గా వడ్లమాన్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు నమస్తే మేడం మేడం మరి అనసూయకున్న ఫేమ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు అలాంటిది నిన్న మార్కాపురంలో ఒక షాపింగ్ మాల్ ప్రారంభోత్సవంలో అనసూయ అనసూయ యువకులకైతే వార్నింగ్ ఇచ్చినట్టు తెలుస్తుంది అంటే తనపై కొన్ని అసభ్యకరమైన కమెంట్స్ అయితే చేశారు సో ఈ నేపథ్యంలోనే తన స్టేజ్ మీద యువకులకైతే వార్నింగ్ ఇచ్చినట్టు తెలుస్తుంది ఏమంటారు మేడం ఇప్పుడు నిన్న ఆవిడ ఒక షాపింగ్ కాంప్లెక్స్ ప్రారంభోత్సవానికి వెళ్ళారు కరెక్ట్ కానీ పబ్లిక్ కూడా అంతమంది వెళ్ళారు యువత వెళ్లారు పిల్లలు కూడా వెళ్ళారు చిన్నపిల్లలు ఆ రకంగా ఏంటో ఆవిడని ఒక నెగిటివ్ కమెంట్స్ చేశారు అంటే బ్యాడ్ కమెంట్స్ చేసి ఉంటారు తప్పు కదండి అట్లాగా ఇప్పుడు నిన్న విషయంలో మాత్రం మన గారిని సపోర్ట్ చేస్తాం ఎందుకంటే ఆవిడ మాట్లాడింది మనం విన్నాం మీరు ఇలా మాట్లాడతారా మీరు ఇది తప్పు కదా అని అడిగారు ఆవిడ ఇప్పుడు చెప్పు తీసి కొడతానంటే ఇంకంతకంటే ఆవిడ ఏం చేస్తారు ఇప్పుడు రెచ్చిపోతుంటే మనుషులు బూతులు మాట్లాడుతుంటే కష్టంగా ఉంటుంది పోనీ ఆవిడ నిన్న వేసుకున్న ఆహారం బాగుంది కదా ఫుల్ గా వేసుకున్నారు ఆవిడ పోనీ డీసెంట్ గా లేదు మీ డ్రెస్సింగ్ అంటే కూడా అర్థం ఉంది కానీ నిన్న చాలా గా ఉన్నారు ఆవిడ చెప్పాలంటే మరి అలాంటప్పుడు ఆవిడ ఇబ్బంది పెట్టడం తప్పు కదండి అది చిన్న పిల్లలు ఆ రకంగా మాట్లాడటం అనేది అసలు ఎందుకు ఇట్లా ఉన్నారు లోనే అలా ఉందా తెలంగాణలో కూడా అలా ఉన్నారో మనకు తెలీదు ఆ కల్చర్ మాత్రం మిగతా చోట్ల మీరు స్ప్రెడ్ చేయొద్దు దయచేసి ఎవరు కూడా ఎందుకంటే తెలంగాణలో అందరూ బాగానే ఉన్నారని అనుకుంటున్నాను నేను ఈ కల్చర్ మాత్రం మనం స్ప్రెడ్ చేయొద్దు ఎందుకంటే నిన్న ఆవిడ మాట్లాడిన దాంట్లో మనం వింటే మీరు చిన్నపిల్లలు యువకులు మీ ఇంట్లో అమ్మ ఉంటారు అక్క ఉంటారు చెల్లు ఉంటారు రేపు మీరు పెద్ద అయ్యాక మీకు కాబోయే భార్యను ఎవరన్నా అంటే మీరు ఊరుకుంటారా ఈ రకంగా మాట్లాడతారా మీరు నేను కంప్లైంట్ చేయన మీ పేరెంట్స్కి చెప్పుతో కొడతానని ఆవిడ అంటాను నాకేం పెద్ద అది తప్పుగా అనిపించలేదండి ఎందుకంటే మనిషికి ఏం మాట్లాడుతున్నాము ఏం చేస్తున్నావు ఒళ్ళు తెలియట్లేదా ఇప్పుడు ఆడవాళ్ళు సినిమాల్లోకి వచ్చినా లేదు షోస్ చేసినా అంటే మగాడి చేయట్లేదా ఆడది చేస్తేనే మీకు అది చాలా చులకనగా అనిపిస్తుందా అది మాత్రం చాలా తప్పండి ఇంకొకటి నచ్చకపోతే పక్కన పెట్టేయాలి వదిలేయాలి దాని గురించి నచ్చకపోవటానికి ఏముందండి నచ్చి వచ్చినప్పుడు మీరు అసలు ఎందుకు వచ్చారు అలాంటప్పుడు నచ్చకపోతే రారు కదా నచ్చాకే వచ్చారు వచ్చాక మీ ఆనందాన్ని ఆ రకంగా చూపించేసిన బూతులు మాట్లాడి కాదు లేదా కమెంట్ చేసి కాదు దేనికి కమెంట్ చేస్తా వాట్ రైట్ యు గాట్ మీరేమో ఆవిడకి జీతం ఇవ్వట్లే డబ్బులు ఇవ్వట్లే ఆవిడ ఒక షాపింగ్ కాంప్లెక్స్ ఓపెనింగ్ వచ్చారు ఆవిడ ఆవిడ మిమ్మల్ని రమ్మని అడగలేదు ఒకవేళ రమ్మని అడిగినా కూడా మీకు ఇష్టం అయితే వస్తారు వచ్చాక మీరు సభ్యతతో మాట్లాడాలిగా ఆడవాళ్ళు అనేసి ఎందుకు కించపరుస్తారు మీరు ఇంకొకటి అండి ఆడవాళ్లను బాధ పెట్టడానికి వాళ్ళు మాట్లాడేది లేకపోతే వాళ్ళు ఉపయోగించే అస్త్రాలు ఏంటంటే ఇంట్లో వాళ్ళను తల్లినో చెల్లినో అక్కనో లేకపోతే మనల్నో మన బాడీ పార్ట్స్నో కదా ఎంత బూతులు మాట్లాడతారంటే చాలా కష్టం వేస్తుందండి ఏంటి మనం ఏం తప్పు చేసాము మొగాడికి లేని బాధ మనకే ఎందుకు మన్నే ఎందుకు అంటారనే బాధ ఏ ఆడపిల్లకైనా వస్తుంది ఇప్పుడు ఆవిడ ఆవిడ నచ్చినట్టు ఆవిడ ఉంటారు అందులో నేను తప్పు పట్టట్లా కాకపోతే ఇలాంటి పబ్లిక్ వచ్చినప్పుడు అలాంటి డ్రెస్సులు వేసుకోద్దని మనం చెప్తాం ఇప్పుడు వ్యక్తిగతంగా ఆవిడ ఎలాగైనా ఉండనివ్వండి మనకు అనవసరం అది ఆవిడ ఇంట్లో ఎలాంటి బట్టలు వేసుకుంటారు వాళ్ళ భర్త పిల్లలతో ఎలాంటివి వేసుకుంటారు ఆవిడి ఇష్టం కానీ సర్టెన్ ప్లేసెస్ కి వచ్చినప్పుడు షీ షుడ్ బి ఇన్ డిగ్నిఫైడ్ ఇదిలో ఉంటే అంటే ఇలాంటి అప్పుడు ఎస్పెషల్లీ ఇప్పుడు బాగా పబ్లిక్ వచ్చేది లేకపోతే మాస్క్ క్రౌడ్ వచ్చేటప్పుడు మనం మన ఆహారం కూడా చాలా ముఖ్యం అప్పుడు అంటే ఇప్పుడు నిన్న శుభ్రంగా మంచిగా కట్టుకుని వచ్చారు ఆవిడ చీర కట్టుకున్నారు జాకెట్ వేసుకున్నారు అయినా కూడా వాళ్ళు కమెంట్ చేయడం తప్పు కదా మరి ఇంకొకటి మనం అంతకుముందు చూసుకుంటే రీసెంట్ గానే హీరోయిన్ దివ్య మీద హీరో దర్శన్ అభిమానులు కూడా రెచ్చిపోయారు సోషల్ మీడియాలో అంటే నిన్ను అత్యాచారం చేస్తామో రేపు చేస్తామని చెప్పేసి బూతులు మాట్లాడుతూ సోషల్ మీడియాలో కమెంట్స్ చేశారు ఏంటంటారు అంటే ఆడవాళ్ళని తిట్టినప్పుడు కఠినమైన చర్యలు లేకపోవడం వలన ఇలాంటిగా రెచ్చిపోతున్నారంటారా ప్రజలు కరెక్ట్ అండి దీనికి ఏదో ఒక సొల్యూషన్ రావాలి అంటే మీరు ఎంతమందిని కంట్రోల్ చేస్తారు అంటే ఎక్కడో ఒక చోట ఒక స్టార్టింగ్ పాయింట్ ఉండాలి కదా ఇప్పుడు ఒకళ్ళకి ఒక శిక్ష పెడితే రెండో వాడికి కొద్దిగా భయం వస్తుంది ఇప్పుడు దర్శన్ విషయంలో అసలు దర్శకుంటున్నారు దర్శన్ ఏమనలేదు దర్శన్ బెయిల్ గురించి కోర్టు ఇచ్చిన తీర్పు నాడు ఆహ్వానించింది తప్పే ఉంది అందులో అదేం తప్పు కాదు ఇప్పుడు మీకు దర్శన్ ఇష్టం అయితే అయి ఉండొచ్చు కానీ ఒక మనిషి ప్రాణం తీసాడో తీయించాడో ఏం జరిగిందో మనకు తెలియదు అతని మీద కంప్లైంట్ ఉంది అతను కోర్టు పరిధిలో ఉన్నాడు కోర్టు బయలు ఎందుకు ఇచ్చారని ఆగ్రహం వ్యక్తం చేసింది దాని మీద అమ్మాయి సపోర్ట్ చేస్తూ పోస్ట్ పెడితే దాని మీద దర్శన్ అంటే అభిమానులు ఆ రకంగా పోస్టులు పెడంతే తప్పండి ఒక ఆడపిల్ల అనేసరికి మీరు అట్లా మాట్లాడతారా నేను అత్యాచారం చేస్తాము వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులను కూడా చాలా అసహ్యంగా మాట్లాడారు వాళ్ళు ఏంటండి ఇది ఇది ఖండించాలి ఇప్పుడు ఒక హీరో అనేవాడు ఏ హీరో అయినా సరే మీకు అభిమానులు ఉంటే అభిమానుల్ని మీరు ఇలాంటి విషయాల్లో ఖండించండి వాళ్ళు బూతులు మాట్లాడినా బూతులు వాళ్ళు కమెంట్స్ పెట్టినా మీ రెస్పాన్సిబిలిటీ అది అయితే మీరు అసలు అభిమానులు నాకొద్దు నాకు అసలు ఇలాంటి వాళ్ళు నా నన్ను అభిమానించద్దని చెప్పండి మీరు అంతేగాని ఆడపిల్ల అనేసరికి ఆవిడ బాడీ పార్ట్స్ మీద ఆవిడ ఎక్కడ హర్ట్ అవుతుందో ఆ అంశాన్ని మీరు ప్రొజెక్ట్ చేస్తూ మాట్లాడటం అనేది చాలా తప్పండి దీని మీద ఏదైనా ఒక కొత్త చట్టం ఖచ్చితంగా రావాలి ఇవాళ అనసూయ గారు బాధపడ్డల్లో తప్పలేదండి మీ కళ్ళ ముందు మిమ్మల్ని అలా అంటూ ఉంటే మీకు ఎంత కష్టంగా ఉంటుంది అండ్ అలాగే పార్టీని అడ్డు పెట్టుకుని ఆడవాళ్ళని తిట్టడము లేకపోతే ఇలాంటివి ఎవరైతే పబ్లిక్ పబ్లిక్ రీచ్ లో ఉన్నారో వాళ్ళని ఓపెన్ గా కమెంట్స్ చేయడము ఎంతవరకు కరెక్ట్ అంటారు చాలా తప్పండి మీకు ఆ మధ్యన సంధ్యారాణి మీకు గుర్తుందా ఆవిడ వైసీపీ ఆవిడ ఆవిడ ఎట్లా బూతులు మాట్లాడిందండి అనితని ఒక ఆడావిడ అయ్యండి అంటే ఆడవాళ్ళు కూడా ఈ రకంగా ఉన్నారు నేను చెప్తున్నది అది సో ఇక్కడ ఆడవాళ్ళు మారాలి ముఖ్యంగా ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఈ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళని కంట్రోల్ చేయాలండి అది సహజం అనుకుంటారు బూతులు మాట్లాడడం తల్లి ముందు కూడా బూతులు మాట్లాడే పిల్లల్ని నేను చూస్తే ఎంత అసహ్యం అండి అది మనం ఎక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు ఇంగ్లీష్ మీడియంలో చదువుకునే వాళ్ళు ఇంగ్లీష్ లో బూతులు మాట్లాడతారు తెలుగు మీడియంలో చదువుకునే వాళ్ళు తెలుగులో తిడతారు ఏదైనా ఆడవాళ్లే లోకువా రాజకీయాల్లో ఆడవాళ్ళు వచ్చినా తప్పే సినిమాల్లో ఆడవాళ్ళు వచ్చినా తప్పే మళ్ళీ ఆడదే ఉండాలి హీరోయిన్ ఉండాలి అందంగా ఉండాలి ఇన్ని ఉండాలి మళ్ళీ వాళ్ళని మేము అంటాం ఏంటి మీకు ఏమైనా గుత్తకి వీళ్ళందరినీ కాదు కదా మగవాడు ఎలా వచ్చాడో ఒక హీరో ఎలా వచ్చాడో హీరోయిన్ అలాగే వస్తుంది అతనికి మీరు ఎట్లా రెస్పెక్ట్ ఇస్తున్నారో అదే రెస్పెక్ట్ అమ్మాయికి కూడా ఇవ్వాలి ఇవాళ అనసూయ గారు మాట్లాడిన దాంట్లో నాకు తప్పు కనిపించలేదండి దీని మీద నెగిటివ్ కమెంట్స్ వచ్చినా మనకేం పర్వాలేదు ఎందుకంటే తల్లిని గౌరవించిన వాడు అక్క చెల్లెల్ని గౌరవించిన వాడు వదిన గారిని గౌరవించిన వాడు ఇలాంటి బూతులు మాట్లాడతాయి కాబట్టి ముందు ఇంట్లో మీరు సంస్కరించుకోండి మీ వాళ్ళని మీరు కంట్రోల్ చేయండి తల్లిదండ్రులు కూడా మనం చెప్తున్నాం పిల్లలు బూతులు మాట్లాడుతుంటే సంతోషపడిపోయి వాడికి చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది బూతులు మాట్లాడతాడు వాడు వాడికి అవి నేర్పించి మాటలు వచ్చేటప్పుడు చాలా తప్పండి ఇవన్నీ కూడా అది సరదా అనుకుంటున్నారు అంతే ఓకే మేడం థ్యాంక్ యూ